Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. ఏసీబీ విచారణలో దొరికిపోయిన పివి సునీల్ మరియు తులసిబాబు విషయం ఏంటి అంటే, పివి సునీల్ ఐపీఎస్ అధికారి, తులసిబాబు ఇద్దరు గురు శిష్యులో లేదా మిత్రులో బంధువులో ఏమో తెలియదు కానీ కలిసి గట్టిగా గత ప్రభుత్వ హయాంలో ఏ పనైనా చేసేవాళ్ళు. తీరా కట్ చేస్తే ఇప్పుడు విచారణలో కూడా వీరిద్దరి పేర్లే బయటకు వచ్చినాయి. ఇంతకీ ఏం చేశారు ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఏసీబీ విచారణలో వాళ్ళు తెలియజేసిన వివరాల ప్రకారంగా ఏదైతే ఈయన లీగల్ అసిస్టెంట్గా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సిఐడి విభాగంలో లీగల్ అసిస్టెంట్ అట కామేపల్లి తులసిబాబు. లీగల్ అసిస్టెంట్ అంటే ఏం చేస్తారు మరి? లీగల్ అడ్వైజింగ్ కమిటీలో ఈయన ఏమైనా సజెషన్స్ ఇస్తారా, ఈయన వాదనలు వినిపిస్తారా, ఏం చేస్తారో తెలియదు. మరి లీగల్ అడ్వైజర్ అంటే ఏమై ఉండాలి? మినిమం లాయర్ అయి ఉండాలిగా. మరి కామేపల్లి తులసిబాబు లాయరేనా కాదా ఏంటి అనేది కూడా ఈ విచారణలో తెలియదు. ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సో ఒక ప్రముఖ దినపత్రికలో కూడా ఈ యొక్క కథనం ప్రచురించారు. వైసీపీ హయాంలో సిఐడి విభాగాధిపతిగా పనిచేసినటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ అధికార దుర్వినియోగం అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. తన అనుచరుడు సన్నిహితుడైన తులసిబాబు అర్హత లేకుండానే సిఐడిలో లీగల్ అసిస్టెంట్గా నియమించడమే కాకుండా ఒక్కొక్క కేసు విచారణకు 4 లక్షల రూపాయల చొప్పున మొత్తం 12 కేసులకు 48 లక్షల రూపాయలు చెల్లించేశారట. అది ఏసీబీ ప్రాథమిక విచారణలో తేలింది. అది కూడా 3 నెలల వ్యవధిలోనే. హైకోర్టులో ఆయన ఈ కేసుల విచారణకు హాజరై సహకరించినట్లుగా రికార్డుల్లో చూపించి ఒకే రోజు మొత్తం చెల్లింపులు చేసినట్లుగా ఏసీబీ గుర్తించింది. ఒకేసారి అంట 48 లక్షల రూపాయలు తులసిబాబుకి. ఎవరి సొమ్ము ఇదంతా? ప్రజల సొమ్ము కాదా? చూడండి, 2021-22 ఆర్థిక సంవత్సరానికి advocate on records supreme court senior న్యాయవాదులకు రుసుములు చెల్లించేందుకు అదనంగా కోటి రూపాయలు కావాలని సునీల్ కుమార్ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. సుప్రీంకోర్టులో వాదనలకు కావాలి అని చెప్పేసి ఒక అదనంగా కోటి రూపాయలు కావాలని పివి సునీల్ కుమార్ పంపించారు ప్రభుత్వానికి. అడగటమే లేటు, కోటి రూపాయల భలేవాడు తీసుకో, అసలు మందే కదా. సో ఇమీడియట్గా ఏం చేశారు, ఆ నిధులను మంజూరు చేస్తూ 2021 సెప్టెంబర్ 24న హోంశాఖ ఉత్తర్వులు ఇచ్చింది. ఏది? ఆ కోటి రూపాయలు మంజూరు చేసినట్లుగా. అందులో దాదాపు 50% తులసిబాబుకే చెల్లించినట్లు ఇక్కడ విచారణలో తేలింది. మళ్ళీ అందులో 50% తులసిబాబుకే.
ఇక్కడ చూడండి, కామేపల్లి తులసిబాబు 2020 అక్టోబర్ 6న PV Sunil Kumar సిఐడిలో లీగల్ అసిస్టెంట్గా నియమించారు. 2020 అక్టోబర్ 6న. డేట్లు ఎందుకు చెప్తున్నా అంటే గుర్తుంచుకోండి, మన ఇక్కడ చాలా బ్యూటిఫుల్ స్టోరీ ఉంది వీళ్ళు చేసిన వ్యవహారం. సో హైకోర్టులో సిఐడి కేసుల విచారణకు వచ్చినప్పుడు సహకరిస్తానంటూ ఆయన నియమించుకున్నారు. అప్పటి తులసిబాబుకు ఆ అర్హత లేదు, అసలు ఆయనకు ఆ అర్హతే లేదు అప్పుడు. కానీ అప్పటికే నియమించేశారు 2020లో అక్టోబర్ 6వ తేదీన. లీగల్ అసిస్టెంట్గా నియమితులైన 13 నెలల తర్వాత అంటే 2021 నవంబర్ 16న అతను ఏపీ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా నమోదు చేయించుకున్నారు. అనంతరం దాదాపు 2 ఏళ్ల తర్వాత అంటే 2023లో మే నెలలో అఖిల భారత బార్ పరీక్షలో ఉత్తీర్ణులయ్యారు. అప్పుడు వస్తుంది అసలు. సో అర్హత లేదని తెలిసినా తులసిబాబును లీగల్ అసిస్టెంట్గా నియమించి సునీల్ కుమార్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఇక్కడ అర్హత లేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది కదా. అయినా ఎందుకు ఇచ్చారు 2020 అక్టోబర్ 6వ తేదీన అంటే మరి ఈయనకి ఆ కేసుకు 4 లక్షల రూపాయలు, ఆ కేసులు ఏంటో కూడా తెలియజేస్తాయి, ఏ ఏ కేసులకైనా మరి సహకరించారు ఏంటి అనేది. సో నాకు తెలిసి 2021 మే 14న ఏం జరిగింది, రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిందే కాకుండా కస్టోడియల్ టార్చర్ చేస్తే ఆ కస్టోడియల్ టార్చర్లో తులసిబాబు రఘురామకృష్ణరాజు గారి గుండెలపైన కూర్చొని బాదినందుకు గాను ఈ యొక్క చెల్లింపులన్నీ చెల్లించినట్లుగా అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆయన వాదించిన కేసులు అర్హత లేకపోయినా ఈయన చేసింది ఏంటి అంటే కస్టోడియల్ టార్చర్లో భాగస్వామిగా ఉండటం. అది కూడా PV సునీల్ కుమార్ ఆధ్వర్యంలోనే జరిగిందనేది కదా రఘురామకృష్ణరాజు గారి ఆరోపణ. మరి ఇప్పుడు ఏమైంది? అదిగో ఈ 4 లక్షల రూపాయలు ఆయనకు డబ్బులు చెల్లించింది దేనికంటే ఆ కేసులు వాదించడానికి ఎవరు న్యాయవాదులు దొరక్క కాదు, ఇంకోటి కాదు, పోనీ ఇతను న్యాయవాది అంటే అది కూడా కాదు. ఏపీ బార్ కౌన్సిల్లో ఆయన ఉత్తీర్ణులైంది ఎప్పుడు? 2023 మే నెలలో. ఇది తులసిబాబు హిస్టరీ. ఈ తులసిబాబు ఈ విధంగా అక్కడ సిఐడిలో లీగల్ అడ్వైజర్గా అసిస్టెంట్గా ఉండడానికి గల కారణం ఏంటి? మరలా PV సునీల్ కుమార్. ఆ విధంగా నిధులు చెల్లించింది ఎవరు? PV సునీల్ కుమార్ ప్రభుత్వానికి లెటర్ రాయటం, వాళ్ళు ఇమీడియట్గా మంజూరు చేయటం, ఇది కథ. సో ఇలా జరిగితే ఏపీ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా నమోదు చేసుకున్న 3 నెలల తర్వాత 2022 ఫిబ్రవరి 19న ఒకే రోజు తులసిబాబుకు సిఐడి 48 లక్షల రూపాయలు చెల్లించింది. ఆయన సహకరించారని చెప్పి 12 కేసుల్లో ప్రస్తుత శాసనసభ ఉప సభాపతి రఘురామకృష్ణరాజు గారి కేసు కూడా ఉంది. హైకోర్టులో ఆ 12 కేసుల విచారణ జరగలే లేదని, తులసిబాబు వాటికి సహకరించింది కూడా లేదని ఫిర్యాదులు ఉన్నాయి. వాటిపైన కూడా ఏసీబీ ఆరాధిస్తుంది. అసలు ఆ కేసులే జరగలేదట, వాటిపైన వాదనలే జరగలేదట, ఆయన సహకరించనే లేదంట, కానీ డబ్బులు మాత్రం చెల్లించేశారు.
ప్రజలు ఒక ప్రక్కన అప్పుడు కోవిడ్తో ఇబ్బంది పడి రూపాయి లేక ఇబ్బందులు పడతా కష్టపడుతుంటే మరలా ఎంతో కొంత వాళ్ళు సంపాదించుకున్న దాంట్లోనూ లేదా సేవింగ్స్ చేసుకున్న దాంట్లోనూ పన్నుల రూపంలో చెల్లిస్తుంటే ఈ విధంగా కోట్ల రూపాయలు లక్షల రూపాయలు వాళ్ళకి వీళ్ళకి డబ్బులు పంచేస్తారా? అలా చెల్లించేస్తారా? ఇదేనా మీకు అధికారం ఇచ్చింది ప్రజలు? అందుకనే ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇంతకీ ఈయన వాదించిన కేసులు ఏంటో మీకు వినిపిస్తా. ఒకటి అగ్రిగోల్డ్ కేసు, 2 అభయ గోల్డ్ కేసు, 3 మిథున ఆగ్రో కేసు అనమాట, అది 2 సార్లు అంట. తర్వాత వెల్పే ట్రేడర్సు, ఆ తర్వాత లోబ్కిట్ భర్తీ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ, ఆరవది రఘురామకృష్ణరాజు గారి కేసు, ఏడవది EBIDD finance services, ఎనిమిదవది జైభేరి, తొమ్మిదవది విజనేష్ మల్టీ సర్వీసెస్, 10వది UCO bank cheating, 11వది ESPN global. ఇక్కడ చూడండి, చీటింగ్ కేసులు కూడా ఆయన వాదించాడంట. మరి ఈయన ఏం చేశారో ఇప్పుడు ప్రభుత్వాన్ని వీళ్ళు ఏం చేసినట్లు? వీళ్ళు చీటింగ్ చేశారా, ఇంకేమైనా చేసేసారా? ప్రజాధనాన్ని ఈ విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని లూటీ చేసేసారా? సో ఇప్పుడు ఆల్రెడీ tulasi babu ఎక్కడున్నారు? లోపల ఉన్నారు జైల్లో. ఏ కేసులో? రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్కి సంబంధించిన దాంట్లో ఆయన లోపల ఉన్నారు. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఈయన అప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాములో మరి వాళ్ళ పక్షాన ఉండి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వచ్చి మొన్న కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గుడివాడ ఎమ్మెల్యే అయినటువంటి వెనిగండ్ల రాము అనుచరుడిగా ఉంటూ అక్కడ ఒక షాడో ఎమ్మెల్యేలాగా వ్యవహరిస్తూ దందాలు సెటిల్మెంట్లు ఇవన్నీ కానిస్తూ పోలీసు విచారణకు 35 కార్లు కాన్వాయ్ వేసుకొని ఒంగోలు వచ్చేసారు. ఎస్పీ ఆఫీస్కి రావడమే కాదు, మరలా అక్కడ పోలీస్ అధికారులు కూడా బెదిరించడం, గుడివాడ రండి మీ సంగతి ఏంటో తెలుస్తానని చెప్పేసి అలా అయిపోయింది. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనేమో ఆ రకంగా ప్రజాధనాన్ని వీళ్ళు తీసేసుకుని మరలా ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పక్షాన ఎలా ఉంటున్నారు? అసలు ప్రజలకు ఏం సంకేతం వెళుతుంది? సో అంటే ఆ గుడివాడ ఎమ్మెల్యే ఆయన టీడీపీ ఎమ్మెల్యేనా వైసీపీ ఎమ్మెల్యేనా అని అనుమానం వస్తుంది. అది ఒక ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గంగా భావించి కొడాలి నాని పైన గట్టిగా గెలవాలి, అతను ఆర్థికంగా కావచ్చు సామాజికంగా కావచ్చు అన్నిటి పరంగా బలంగా ఉండాలి అని చెప్పేసి ఏరి కోరి ఎన్ఆర్ఐని వెనిగండ్ల రాముని తీసుకొస్తే ఆయన తీసుకొచ్చేసి ఈ తులసిబాబుని మేపుతున్నాడంటే ఇక దీనిని బట్టి ఇంకేం చెప్పాలి అర్థం చేసుకోండి.
తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా ఎంత అసంతృప్తిగా ఉన్నారంటే ఈ గుడివాడ నియోజకవర్గంలో ఈ ఘటన గురించి చాలా తీవ్రంగా ఎంతోమంది మెసేజ్లు, ఫోన్స్ కూడా, కాల్స్ కూడా చేస్తూ ఉన్నారు ఈ విషయంలో. గుడివాడను ఆ విధంగా మేము ప్రతిష్టాత్మకంగా తీసుకుని TDP జెండా ఎగరవేయాలి అని చెప్పేసి కొడాలి నాని పైన ఖచ్చితంగా కంకణం కట్టుకొని చేస్తే తీరా ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి మా పార్టీకే తలవంపులు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళ యొక్క భావన కూడా ఉంది. సో సరే, అదే రాజకీయపరమైన అంశాలు అయినా ప్రక్కన పెట్టేసేయండి. కానీ ఒక అవినీతికి పాల్పడ్డ వాళ్ళని ఈ విధంగా ఉన్న వాళ్ళని వెనకాల వేసుకొని తిరిగితే ఏమైనా సందేశం వెళుతుంది ప్రజలకి? మరి ఏం చెప్పి అధికారంలోకి వచ్చింది కూటమి? సో ఇప్పుడు వైసీపీ ఉన్నా కూటమి ఉన్నా ఆ వ్యక్తులు మాత్రం అటోళ్ళు ఇటు వచ్చేస్తున్నారు అని అంటే ఇక ప్రజలు ఏమైనా అర్థం చేసుకోవాలి, వాళ్ళు పిచ్చోళ్ళ? సో ఇప్పుడు ఏసీబీ విచారణలో pv సునీల్ కుమార్ని ఆల్రెడీ ఒక కేసు ఉంది కదా మొన్న, ఏదైతే పర్మిషన్ లేకుండా ఆయన విదేశాల పర్యటన చేశారు అని, అలాగే పర్మిషన్ తీసుకుని ఒక ప్రాంతానికి అని చెప్పి ఇంకో ప్రాంతానికి వెళ్ళారు అని చెప్పేసి ఆ కేసుకు సంబంధించి ఇప్పుడు మరలా ఈ కేసు, ఇక ఎన్ని కేసులు ఉన్నాయో ఈ కేసులతోనే సరిపోయేటట్టు ఉంది ఎప్పటికప్పుడు. సో చూద్దాం మరి ఇంకా ఏసీబీ విచారణలో ఇట్లాంటివన్నీ బయటపడింది కదా, ఇక ముందు ముందు ఎట్లాంటి అంశాలు తెరపైకి వస్తాయని ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏసీబీ విచారణలో దొరికిపోయిన పివి సునీల్ మరియు అతని అనుచరుడు tulasi babu ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.